హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. NTR Devara cinema release కాబోతుంది. ఒక్క హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే మరో హీరో అభిమాని ఈ సినిమా పోవాలనే కోరుకుంటుంటారు. అది Devara విషయమే కానీ, లేకుంటే Ram Charan గేమ్ చేంజర్ విషయమే కానీ, ఇలా చిరంజీవి గారి సినిమాలే కానీ, బాలకృష్ణ గారి సినిమాలే కానీ, fans మధ్యన తమ అభిమాన హీరో సినిమా మాత్రమే సూపర్ హిట్ అవ్వాలి, మిగతా హీరోల సినిమాలు పోవాలని బలంగా కోరుకుంటుంటారు. ఇది వాళ్ళ కొత్త కాదు. అలాగే ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాత్రం ఇది జరుగుతుందని కాదు, అన్ని సినిమా సంబంధించిన ఇండస్ట్రీలో ఇదే తంత్రం. బాలీవుడ్లో అటు షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్, అలాగే మిగతా హీరోల ఫ్యాన్ల మధ్యన ఇదే వార్. అలాగే ఇటు కోలీవుడ్ విషయానికి వస్తే విజయ్, అజిత్ fans మధ్యన ఇదే గొడవ. ఇలా చాలామంది హీరోల fans మధ్యన జరిగే రెగ్యులర్ తంతు ఇది. కానీ ఈ ఫ్యాన్ వార్కి ఒక పర్ఫెక్ట్గా చెక్ పెట్టాడు Ram Charan. Ram Charan, junior NTR వీళ్ళిద్దరి మధ్యన ఎంత మంచి స్నేహం ఉందో మనందరికీ తెలుసు. అలాగే వీళ్ళిద్దరు కలిసి RRR cinema చేశారు. దానికి ముందు చూస్తే మనం మెగా అలాగే నందమూరి fans మధ్యన నిజంగానే పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది, అంతటి వైరం ఉంటుంది. ఇది చిరంజీవి గారు బాలకృష్ణ గారి రోజుల నుంచే ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయిందంటే బాలకృష్ణ అభిమానులు సినిమా ఎంత బాగున్నా కూడా బాగలేదంటూ నెగిటివ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు. ఇటు బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయిందంటే ఇటు చిరంజీవి అభిమానులు కూడా అలాగే సినిమా ఏమీ లేదు పోయింది అంటూ టాక్ స్ప్రెడ్ చేసేవారు. ఇలా చాలా రోజుల నుంచి ఈ తంతు జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ మార్పు కనబడుతూ ఉంది. దీంట్లోంచి బయటకు వస్తున్నారు fans కూడా. హీరోల మధ్యన మంచి రిలేషన్ ఉంటుంది, కానీ ఇక్కడ అభిమానులే కొట్టుగా చేస్తూ ఉంటారు. అందుకే దీనికి ఎవరో ఒకరు చెక్కు పెడతారా అని చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం. కానీ దీనికి పర్ఫెక్ట్గా ఇప్పుడు Ram Charan చెక్ పెట్టాడు. అదేంటంటే Devara సినిమా రిలీజ్ కాబోతున్న సందర్భంగా Devara టీంకి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి ఆల్ the best చెప్తూ, రేపు రిలీజ్ కాబోతున్న Devara సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలి, నా బ్రదర్ ఎన్టీఆర్కు అలాగే Devara టీంకి ఆల్ the best అంటూ Ram Charan tweet చేశాడు. ఇప్పుడు ఈ ట్వీట్ పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అందరు కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. పర్ఫెక్ట్, Ram Charan నిజంగా ఈ ఫ్యాన్ వారికి ఒక చెక్ పెట్టేలాగా ఈ ట్వీట్ చేశాడు. నిజంగా చాలా చాలా అద్భుతం. ఇలాగే అందరి హీరోలు కూడా తమ సహచర హీరోల సినిమాల టైంలో ఇలాంటి ట్వీట్ చేస్తే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ fans మధ్యన కూడా గొడవలు కొట్టాట లేకుండా పాజిటివ్గా హెల్తీగా సినిమాలు చూసి వస్తారు.
అలాగే సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా నెగిటివ్గా స్ప్రెడ్ చేయకుండా ఉంటుంది అనేది చాలామంది నెటిజన్లు చేస్తున్న కామెంట్. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, సినిమా హిట్ అయిన తర్వాత ఎవరైనా కూడా ట్వీట్ చేస్తారు, సినిమా బాగుంది కాబట్టి కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి ఎవరైనా ట్వీట్ చేస్తారు. కానీ సినిమా రిలీజ్కు ముందు ఇలా ట్వీట్ చేసి అభిమానుల మధ్యన ఉన్న ఆ గీతను చెరిపేసే కార్యక్రమం చేశాడు రామ్ చరణ్. నిజంగా hats off to Ram Charan.